A V NEWS కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలంలో అకాల వర్షానికి అతలాకుతలమైన వ్యవసాయ పంటలను, మామిడి తోటలను శుక్రవారం రోజున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సందర్శించారు. ఈ అకాల వర్షం వల్ల వ్యవసాయ పంటలు దెబ్బతిన్నాయని, వడ్లు, మామిడి తోటలో మామిడికాయలు నేల రాలాయని, దీంతో ఆ రైతులు బాగా నష్టపోయారని తెలుసుకున్న ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య వెంటనే స్పందించారు. ఆ రైతులను ఓదార్చారు. వారి పంట పొలాలు, మామిడి తోటలో కలియ తిరుగుతూ సందర్శించి ప్రభుత్వం వైపున తాను అండగా ఉంటామని ధీమా అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కలెక్టర్ హనుమంతరావుకు చరవాణి ద్వారా రైతుల ఆవేదన తెలిపారు. నష్టపోయిన వివరాలు సేకరించి నష్టపరిహారం అందించాలని తెలిపారు. ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ గురువారం కురిసిన వర్షాలకు తుర్కపల్లి మండలంలో భారీగా నష్టం వాటిల్లిందని తెలిపారు. దయ్యంబండ, తుర్కపల్లి, మంచిరోని, మామిళ్లు గ్రామాల్లో పంట పొలాలు, మామిడి తోటల్లో తీవ్ర నష్టం జరగడం బాధాకరమన్నారు. కలెక్టర్ మరియు సంబంధించిన అధికారులు నష్టపోయిన పంటను అంచనా వేసి ప్రభుత్వానికి రిపోర్టు అందించాలని తెలిపారు. ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లిపోయి నష్టపోయిన రైతులకు నష్టపరిహారాన్ని అందించే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఏం లేకుండా రాలిపోయింది.
మొత్తం పొరకైపోయింది.
పొరక పొరక అయింది, ఏం లేకుండా
రామరెడ్డి అన్న.
మొత్తం ఇట్లనే ఇట్లనే ఉంది సార్, మొత్తం
అన్ని ఈ పట్టె మొత్తం పోయింది.
కిత్తలేదు.
ఒక్క ఎత్తు లేదు. ఈ ఏరియా మొత్తం అదే ఉంది.
మన బండ మీద వచ్చింది అయినా. Morning morning. ఈ ఎనిమిది మండలాల బాగానే ఉంది కానీ తుర్కపల్లి, మన తుర్కపల్లి హెడ్ క్వార్టర్ పక్కకు యాకూబ్ తోట అని పది ఎకరాల తోట మొత్తం పొల్లు పొల్లైపోయింది, ఒక్క కాయ లేకుండా అయింది తోట. ఇక్కడ రాళ్ళు కూడా విపరీతంగా, మరి ఎందుకో ఈ ఐదారు తండాల మీద బాగా పడ్డది వర్షం, అంటే రాళ్ళ వర్షం పడ్డది.
వరి చేనులు మొత్తం పోయినాయి సార్ దులిపినట్టు అయింది.
ఒక నిమిషం, ఒక నిమిషం, సార్తో మాట్లాడు.
ఒక నాలుగైదు గ్రామాలు ఎఫెక్ట్ అయింది. కొంచెం మాట్లాడేది కొంచెం అంచనా అయిపోయాలి, ఎందుకంటే ఎక్కువ రైతులు ఏం లేరు కానీ వీళ్ళకి ఏమన్నా మొత్తం టోటల్ నైంటీ పర్సెంట్ డ్యామేజ్ అయింది. కొంచెం మరి ఎవరికి చెప్తారో, ఆర్డీ చెప్తారా? ఇక్కడ తహసీల్దార్ కూడా వచ్చిండ్రు, ఎండి వచ్చిండ్రు. కొంచెం చెప్పి మందితో మాట్లాడినా కొంచెం నష్టపరం అవుతామన్నా.
వరి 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 చేను.
ఈ ఈ వరి కూడా కొంచెం అంచనా వేయించి మామిడి వరి రెండు రైతులకు ఏదైనా కొంచెం న్యాయం చేద్దాం.
వరి చేను బాగా పోయింది సార్.
ఓకే ఓకే కలెక్టర్ గారు, thank you thank you. Already.